అందరికీ నమస్తే అండి. చివరికి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే శ్యామల కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతుందండి. ఇప్పుడు ప్రభుత్వానికి సమాధానం చెప్పే దమ్ముందా? ఇది కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి కల్తీ మద్యం అని చెప్పేసి ఒక విష ప్రచారం చేస్తున్నారు కదా. రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, మేము ఆధారాలతో నిరూ ఆధారాలతో సహా మేము నిరూపించగలుగుతాము, మీకు సమాధానం చెప్పే దమ్ముందా అని చెప్పేసి అని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే శ్యామల ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. వాళ్ళ నాయకుడు అసెంబ్లీకి వెళ్ళడు. అసెంబ్లీకి వెళ్ళకుండా ప్రభుత్వం చెప్పే సమాధానం ఎవరికి చెప్పాలి, ఎక్కడ చెప్పాలి? అంటే మీలాగా తాడు బంగారం లేకుండా మన ఖాళీగా ఉన్నప్పుడు మన టైం చూసుకొని మన ఫ్రీ టైంలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతే దానికి ప్రభుత్వం సమాధానాలు చెప్తే వర్ర ఏమన్నా ఉందా అసలు మీకు? ఒకసారి మా బెట్టింగ్ శ్యామల ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి ఒకసారి.
చేసినట్టుగా మీకు అసలుదా నకిలీదా మద్యం అనేది తెలుస్తుందట. అంటే స్టిక్కర్ ఒరిజినలే, పాపం స్టిక్కర్లో ఏం తప్పులేదు, స్టిక్కర్ ఒరిజినలే, కానీ లోపల మద్యం నకిలీదన్నమాట.
అవును, నువ్వు తాగావు కదా.
ఇంత ఇంత ఆర్గనైజ్డ్గా ప్రజల్ని మోసం చేస్తూ ఒక వ్యవస్థీకృతంగా ఈ మద్యం దందాన్ని నడిపిస్తుంది ఈ రోజు కూటమి ప్రభుత్వం. అర్ధరాత్రి అపరాత్రి అనే తేడా లేకుండా మద్యం విచ్చలవిడిగా అమ్ముతుండడంతో, విరివిగా దొరుకుతుండడంతో, అందుబాటులో ఉండడంతో ఎక్కడికక్కడ ప్రజలు దాన్ని కొనుగోలు చేస్తున్నారు, తాగుతున్నారు, రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. అంటే ఇంతకు ముందు వాళ్ళ నాయకుడు కూడా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీపీపీ గారు కూడా చెప్పారు కదా, మీరు చేయండి, తీయండి బైక్ సైలెన్సర్లు తీయండి, మీరు విచ్చలవిడిగా పేట రేగిపోండి, ఏమవుతుందో నేను చూసుకుంటానని చెప్పి. సో ఒక లేని ఒక ధైర్యం వచ్చేసింది అనమాట ఈ రోజున నేరగాళ్ళందరికీ కూడా. ఒక ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు? ఈ కూటమి ప్రభుత్వమే. ఎలా? ఈ మద్యం ద్వారా. అదే మీరు ఒక టైం అంటూ రిస్ట్రిక్ట్ చేసి ఇంతవరకే మీకు మద్యం దొరుకుతుంది అని చెప్తే ఇన్ని ఘోరాలు, ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని అత్యాచారాలు, ఇన్ని అన్యాయాలు జరిగే
నీకు అన్నీ సగం సగం తెలుసుకుని వచ్చేస్తావు. టైం ఉంటుంది, టైం లేకుంటే ఎలా ఉంటుంది? పదో పదిన్నరో ఏదో ఒక టైమింగ్ అంటూ ఉంటుంది, లేకుంటే ఎలా ఉంటుంది? పది గంటల దాకానో పదకొండు గంటల దాకానో పదిన్నర వరకు ఒక టైమింగ్ అంటూ ఉండి సత్తది. తెల్లవార్లు అమ్మరు అల్లాడిపోతానికి అక్కడ. మనమేమో అక్కడేమో బెంగళూరులో అన్న అల్లాడిపోతూ ఉంటాడు. ఇక నువ్వు ప్రెస్ మీట్ పెడతావు, తాడు బంగారం లేకుండా మాట్లాడతావు. ఇప్పుడు మద్యం అమ్మేస్తున్నారా? అన్నహయాంలో అమృతం అమ్మారా? మీరు అమ్మినప్పుడు తెలియదా? ఆ రోజు మనం మాట్లాడలేమా? అసలు లెక్క అయితే కనుక మీరు ఏమని మాట్లాడారు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి రాష్ట్రంలో మద్యం లేకుండా చేస్తామని చెప్పేసి అని మాట్లాడారు. ఏమైంది? ఆ మద్యం పైన వచ్చే ఆదాయాన్ని తాకట్టెట్టి మళ్ళీ అప్పు తీసుకొచ్చాడు. ఆ ఆదాయాన్ని చూపించి పాతికేళ్ళకి చేసాడా? చేయలే. అమ్మింది ఏం బ్రాండ్లు? జే బ్రాండ్లు అమ్మాడు, సొంత బ్రాండ్లు అమ్మేశాడు అన్న. ఇవాళ నువ్వు వచ్చి మాట్లాడుతున్న తాడు బంగారం లేకుండా చివరికి నీలాంటి వాళ్ళు వ్యక్తులు అంటే నీలాంటి వ్యక్తులు మాట్లాడితే కూడా వినాల్సిన పరిస్థితికి వచ్చేసాం మేము. మాట్లాడు మాట్లాడు ఇంకా మాట్లాడు.
అవకాశం తగ్గుతుంది కదా.
మొన్నటికి మొన్న కర్నూలు బస్సు ఆ, విషాదం తీసుకున్నట్లయితే గనక ఆ బైకర్ అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా పరోక్షంగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా? దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా? ఈ మద్యం మాఫియా కాదా?
చెప్పు తీసుకుని కొట్టేస్తారు అలా అంటే.
అసలు హైవే పక్కన బెల్ట్ షాపులు నడుపుతారా మీరు? అలా చేయొచ్చా? మీకు బాధ్యత లేదా ప్రజల ప్రాణాల పట్ల?
చెప్పు.
ముఖ్యంగా ఈ బెల్ట్ షాపులపై మాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్ము, సమాధానం చెప్పే సత్తా ఈ కూటమి ప్రభుత్వానికి ఉంటే సమాధానం చెప్పండి.
ఓకే, చెప్పు చెప్పు, అడుగు అడుగు అడుగు.
కొన్ని ప్రశ్నలు ఉన్నాయి మాకు. కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పగలరా? మీరు దీనికి బాధ్యత తీసుకుని మీరు సమాధానం చెప్పగలరా?
నీలాంటి వాళ్ళు అడిగితే చెప్పరు. నీలాగా పక్కోడి జీవితంతో పేకాడేసే వ్యక్తులు, పక్కనోడి జీవితం ఎలా పోయినా పర్వాలేదు, మనకు పది రూపాయలు వస్తే సరిపోద్ది, ఆదాయం వస్తే సరిపోద్ది అని చెప్పేసి అని దిగజారిపోయి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే నీలాంటి వ్యక్తులకి సమాధానాలు చెప్పరు. అర్థమైందా? మనకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఆ సమావేశాలు జరిగినప్పుడు అన్న బెంగళూరులో చచ్చిపోతాడు, ఇల్లు అక్కడ అక్కడ అలా ఆడిపోతాడు, అక్కడ ఇక్కడికి రాడు, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళరు. మీలాగ ఇల్లీగల్గా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వ్యక్తులందరినీ తీసుకొచ్చి అధికార ప్రతినిధులుగా కూర్చోపెట్టి మీ చేత అడిగిపెడతారు, చెప్తారు, సమాధానం చెప్తారు. కర్నూలు బస్సు ప్రమాదం గురించి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పుద్ది. అసెంబ్లీకి వెళ్ళి అడగమనండి జగన్మోహన్ రెడ్డిని. అంతే తప్పితే నీలాంటి తాడు బంగారాలు అందరూ వచ్చి అడిగితే చెప్తారా? నీకు అసలు మాట్లాడే రైట్సే లేవు అసలు. రాష్ట్ర రాజకీయాల గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే హక్కే లేదు నీకు అసలు. మీరా అండి మాట్లాడేది?
మద్యం విచ్చల విడిగా అమ్మడం వల్లే ఈ ప్రమాదం జరగలేదా? దీన్ని మీరు కాదనగలరా? అలాగే మీ విచ్చలవిడి విక్రయాల వల్ల, హైవేల్లో మద్యం అమ్మడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతారాహిత్యం కాదా? హైవేకి అత్యంత సమీపంలో సమీపంలో అసలు మద్యం షాపులు ఎందుకు నిర్వహిస్తున్నారు మీరు?
రెండు వందల మీటర్లు ఉంటుంది, అది రూల్.
అది తప్పని మీకు తెలీదా?
అది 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 ఇప్పుడు ఏ ప్రభుత్వంలోనో కానీ రూల్ is రూలే. అది అది తెలంగాణ అయినా తమిళనాడు అయినా ఎక్కడైనా సరే హైవేకి రెండు వందల మీటర్ల దూరం ఉంటుంది. హైవే పక్కనే బడ్డీ కొట్టు టీ కొట్టు అట్ట అమ్మరు. ఫస్ట్ నువ్వు అది తెలుసుకో. సగం సగం తెలివితేటలతో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టమాక, అది సగం సగం బుర్రేసుకుని వచ్చేస్తావు నువ్వు. గతంలో జగనన్న హయాంలో కూడా ప్రభుత్వ మద్యం దుకాణాలు కూడా సేమ్ రూలు, అదే రూలు, రూల్ ఏం మారలా. ఇప్పుడు మా లాలా చెరువు ఉంది, మా లాలా చెరువు సెంటర్లో నేషనల్ హైవేకి మన సెంట్రల్ జైలు రోడ్లోకి తిరగంగానే టూ హండ్రెడ్ మీటర్స్ పక్కన బేకరీ ఉంటుంది, మద్యం షాప్ ఉంటుంది పక్కనే. లేదా ప్రభుత్వ మద్యం షాప్ ఇప్పుడు రెండు వందల మీటర్ల హైవే పక్కనే.
ఉంటాయండి, లేకుంటే ఎట్లా ఉంటాయి? రెండు వందల మీటర్ రూలే అది. గత ప్రభుత్వంలో మీరు కూడా అమ్మారు అది. హైవే పక్కనే అంటే పక్కన మనకు చేర్చి టీ బట్టి టీ కొట్లు పెట్టినట్టు అమ్మరండి. పైగా బెల్ట్ షాపులు అని మాట్లాడుతున్నావు, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఏమైనా ఉంటే నిరూపించు. ఆ బెల్ట్ షాపులు మీ నాయకులంతా ఏం చేస్తున్నారండి? పైగా మీరే మాట్లాడేది ఇక్కడికి వచ్చి.
రాత్రి ఏడు గంటలకు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు శివశంకర్ అనే వ్యక్తి లిక్కర్ తాగారని మీరు చెప్తున్నారు.
అవును,
ఆ సమయంలో తాగితే తెల్లవారుజామున మూడు గంటలకు బస్సు ప్రమాదం జరిగింది. ప్రభుత్వ వాదన పేలవంగా ఉంది కదా, ఈ విషయం మీకు అర్థం కావట్లేదా?
చెప్పు.
మీరు చెప్పేటువంటి వాదన ఏదైతే ఉందో, మీరు చేసేటువంటి వాదన అది ఎంత పేలవంగా ఉంది. అది దొరికిపోతున్నారు కదా మీరే అక్కడ.
ఇప్పుడు నువ్వు చెప్పు పోనీ, ఏం దొరికిపోయేది ఉంది అందులో? ఇప్పుడు నువ్వు క్లారిటీగా చెప్పు, ఎన్ని గంటలు తాగితే ఎన్ని గంటల వరకు పనిచేసిద్ది? రాత్రి ఏడు గంటలకు ఒకసారి కొన్నాడు, ఎనిమిది గంటలకు ఒకసారి మద్యం కొన్నాడు. ఒకవేళ మద్యం సేవించాడే అనుకుందాం, అది ఎన్ని గంటల వరకు పనిచేసిద్ది? తాగితే ఎన్ని గంటల వరకు పనిచేసిద్ది? నువ్వు చెప్పు, ఆధారాలతో చెప్పు. గంట పని చేసిద్దా, రెండు గంటల పని చేసిద్దా, మూడు గంటల పని చేసిద్దా? నువ్వు చెప్పు పోనీ. కొన్న తర్వాత అప్పుడే తాగుతాడో తర్వాత తాగుతాడో ఇంకో చోట తాగుతాడో అనేది వాళ్ళ ఇష్టం. అది అది ఎప్పుడు తాగాడు అనేది మనకు తెలియదు. పో నువ్వు చెప్పగలుగుతావా? రెండు గంటలే పని చేసిద్దో మూడు గంటల పని చేసిద్దో నువ్వు చెప్పగలుగుతావా? మెజారిటీ ఏడు గంటలు ఎనిమిది గంటలు పని చేసిద్ది అనుకుంటా పైనే. ఏదో మధ్యలో ఏదో వీర తాగుబోతులాగా అందులో ఏదో పెద్ద అనుభవం ఉన్నదానిలాగా నువ్వు చెప్తావేంటి ఇక్కడ కొంచెం సొలు మాటలని మాకు? నువ్వు చెప్తావా? అంటే ఎనిమిది గంటల ముందు తాగినట్టు కట్ట ఆ మధ్య నిషా మూడు గంటలు దిగిపోద్దా? నువ్వు సర్టిఫికేట్ ఇచ్చేస్తావా? పేలవంగా ఉంది. మనం వంకర మూత వేసుకుని ఇక్కడ చెప్పాలా? సిగ్గుండాలి మనం మాట్లాడడానికి. ఇక్కడ ఒక రోడ్డు ప్రమాదం జరిగింది, దాన్ని రాజకీయంగా మా మలిచి శవరాజకీయాలు చేయడం సిగ్గనిపించట్లా అసలు కొంచెం కూడా? అడుక్కు తినడం మెరుగు దీనికంటే. ఎక్కడైనా సరే పది రూపాయలన్నా వస్తాయి మనకి. ఏది రాజకీయం చేయాలో ఏది రాజకీయం చేయకూడదో కూడా అవగాహన లేదు మీకు. వచ్చి నోరేసుకుని పడిపోతే అయిపోద్దా?
లక్ష్మీపురంలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న మాట వాస్తవం కాదా? బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న వ్యక్తి తన ఇంటి సీసీ కెమెరా కూడా పెట్టారు. మరి ఎందుకు మీరు ఆ ఫుటేజ్ బయట పెట్టట్లేదు? ఎందుకు ఆ వ్యక్తిని మీరు విచారించట్లేదు?
మీరు వెళ్ళండి పోనీ, మీ నాయకులు తీసుకొని మీరు వెళ్ళండి, మీరు ఇలా అక్కడ చూపించండి ఏం జరిగింది ఏంటి అనేది వాస్తవం మీరు చెప్పే ప్రయత్నం చేయండి, చెప్పండి రాష్ట్ర ప్రజలకు చెప్పండి ఇలా జరిగిందని చెప్పేసి అని.
అంటే ఇది
అసలు మీకు మైండ్ ఉందా లేదా అనేది నాకు అర్థం కావట్లా. ఒక అనుకోని సంఘటన జరిగింది, దాన్ని ఎవడో కూడా రాజకీయంగా పులివేయాలని చెప్పేసి ఎవడో అనుకోడు. ఆ దిక్కుమాల ఆలోచన మీకే వస్తాయి. ఇలాంటి దిక్కుమాల రోత ఐడియాలన్నీ కూడా మీకు ఎక్కడి నుంచి వస్తాయి మాకు ఇవాళ కూడా అర్థం కాదు అసలు. దయచేసి ఈ శవ రాజకీయాలు ఎక్కడైనా కట్టిపెట్టేస్తే బాగుంటుంది. ఇంకొకటి శ్యామల, నువ్వు ముందు రాజకీయాల గురించి మాట్లాడే ముందు గతంలో నువ్వు బెట్టింగ్ యాప్లు ఏవైతే ప్రమోట్ చేసావో దానికి సంబంధించి నీ మాటలు నమ్మి నష్టపోయిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ముందు క్షమాపణ చెప్పి, బహిరంగ క్షమాపణ చెప్పి ఆ తర్వాత రాజకీయాల గురించి నువ్వు మాట్లాడు. నీలాంటి వ్యక్తులు మాట్లాడకూడదు. పైగా సమాధానాలు చెప్పాలా నీకు? మీరు అసెంబ్లీకి వెళ్ళరా, మీలాంటి వాళ్ళందరూ వచ్చి ప్రభుత్వం పైన విమర్శలు చేస్తా ఉంటే పెద్దలందరూ దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు లేదంటే pawan kalyan గురించి సమాధానాలు చెప్తారు మీకు. ఇటు మీకు కూడా వాళ్ళ సమాధానం చెప్పాలా? ఇంకా అంతకు మించిన దిగజారుడుతనం ఇంకొకటి ఉండదేమో. మీలాంటి వ్యక్తులకి సమాధానాలు చెప్పుకుంటా పోతే దానంత దరిద్రం ఉండదు. మేము మాట్లాడడమే బొక్క, మీకు మేము కౌంటర్లు ఇవ్వడమే ఎక్కువ. మా స్థాయిని ఇంకా మేము తగ్గించుకున్నట్టే. మేము మీలాగా బెట్టింగ్ యాప్లు గట్రా ప్రమోట్ చేసి పక్కోడి జీవితాలతో ప్యాకెట్ ఆడేయలేదు మేము. పక్కోడు ఎలా పోయినా పర్వాలేదు అని చెప్పేసి అని అనుకునే మనస్తత్వాలు కాదు. ఎవడన్నా మాట్లాడచ్చు. వైసీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు వైసీపీ కోసం పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవడు మాట్లాడినా పర్వాలేదు, ప్రభుత్వాన్ని ఎవడన్నా విమర్శించవచ్చు. నీలాంటి వ్యక్తులు తప్పితే మీకు అసలు ప్రభుత్వాల గురించి రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడే హక్కే లేదు. గట్టిగా మాట్లాడితే మీ పైన మన ఈడీ కేసు నమోదు అవ్వలేదా? మీరా మాట్లాడేది? అక్రమంగా సంపాదనకు అలవాటు పడిన మీరు ఇవాళ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతున్నారంటే మాకు సిగ్గేస్తుంది. దయచేసి ఇంకెప్పుడు కూడా ఈ శవ రాజకీయాలు చేయడానికి ట్రై చేయమాకండి, సిగ్గు కూడాను.